హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఫేస్ ప్యాక్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఉపయోగాలు చెప్తాను చూడండి. ఫస్ట్ ఫేస్ ప్యాక్ యూస్ చేయడం వల్ల మన ఫేస్ మీద ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, ఫేస్ బ్రైట్గా అవుతుంది, ప్లస్ టైట్గా అవుతుంది. అంటే స్కిన్ లూజ్గా ఉన్న వాళ్ళకి ఫేస్ టైట్గా అవుతుంది, ఫేస్ మీద రింకిల్స్ రాకుండా ఉపయోగపడుతుంది. జస్ట్ దీన్ని మనం వారానికి 2 టైమ్స్ యూస్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీ. మనకి ఇంట్లో దొరికే ఐటమ్సే అవి. rice, masoordaal, ఎర్రకందిపప్పు, ఆ రెండింటితో మనం తయారు చేసుకోవచ్చు. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా యూస్ చేయొచ్చు. లేడీస్ ప్లస్ జెంట్స్ ఇద్దరు యూస్ చేయొచ్చు. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఒక 2 స్పూన్స్ rice తీసుకోండి, 2 స్పూన్స్ కందిపప్పు తీసుకోండి, ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ కాఫీ పొడి వేసుకోండి. ఎందుకంటే కాఫీ పొడి వల్ల ట్యాన్ రిమూవ్ అవుతుంది, ప్లస్ కళ్ళ కింద బ్లాక్నెస్, రింగిల్స్ తగ్గుతుంది. తర్వాత ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని బాగా కలపండి. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు పాలు వేసుకోకుండా ఓన్లీ పెరుగుతో మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి పెరుగు బాగా మాయిశ్చరైజింగ్ లాగా ఫేస్ షైనీగా మాయిశ్చరైజింగ్గా అవుతుంది, చాలా బాగుంటుంది. నార్మల్ స్కిన్ వాళ్ళు పాలు ప్లస్ పెరుగు రెండు యూస్ చేసుకోవచ్చు. ఈ పౌడర్ మనం ఎక్కువ మోతాదులో కూడా చేసుకొని సేమ్ స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 2 months 3 months వరకు ఉంటుంది. ఒక 5 స్పూన్స్ rice వేసుకుంటే 5 స్పూన్స్ కందిపప్పు, సేమ్ క్వాంటిటీ, రెండు ఒకే క్వాంటిటీ. ఇలా చూపించే విధంగా ఫేస్కి అంతా అప్లై చేసుకోండి. జెంటిల్గా మసాజ్ చేసుకోండి. మన ఫేస్ మీద డెడ్ స్కిన్స్ ఉన్న, వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉన్న రిమూవ్ అయిపోతే ఫేస్ అంతా స్మూత్గా సాఫ్ట్గా అవుతుంది. ఫేస్ ప్యాక్ మీరు ఎక్కువ కలుపుకుంటే మిగిలినప్పుడు మీ హ్యాండ్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ట్యాన్ రిమూవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఫేస్ ప్యాక్ మీరు ఎప్పుడు వేసుకున్నా సరే ఫేస్కి ఈవెన్ నెక్ కూడా కింద వేసుకోవాలి. ఎందుకంటే ఫేస్ ఒక కలర్ ఉంటుంది, కింద నెక్ కలర్ ఉంటుంది, అలా బాగోదు. కాబట్టి ఫేస్కి ప్లస్ నెక్కి కంపల్సరీ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఫేస్ ప్యాక్ చాలా గ్లో ఉంటుంది కాబట్టి మీకు ఫేస్లో వెంటనే తెలిసిపోతుంది. సో నెక్ కూడా కంపల్సరీ అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. మీకు నేను వాష్ చేసుకున్న తర్వాత లైవ్లో నా రిజల్ట్ కూడా చూపిస్తాను. నేను ఇప్పుడు ఇందాకలే వర్క్ నుంచి వచ్చాను ఫ్రెండ్స్. చాలా ఫేస్ అంతా బ్లాక్గా ఆయిలీగా అయిపోయింది. టైం 20 మినిట్స్ వెయిట్ చేశానండి. చూసారా ఎలా ఉందో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత. సోప్ యూస్ చేయకూడదు ఫ్రెండ్స్, నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ వర్క్ వెళ్ళిపోయాను. బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో చిట్కాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
ரொம்ப சாரோ மாஸ்க் ஆஃப் சாரோ நம்ம.